హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళైతే నేను గోబీ పరాటా ఎలా చేసుకోవాలో చూపించేస్తానండి. ఎప్పుడు డైలీ కర్రీస్ కూరలు వండి బోర్ కొడుతుంటే ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఒక పరాటా చేసేసుకుంటే సరిపోతుంది. సైడ్ డిష్గా కూడా ఏం అవసరం లేదు దీనికి. పెరుగుంటే సరిపోతుంది. పిల్లలకైతే టొమాటో సాస్తో కానీ పెట్టారంటే సరిపోతుంది. చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. అలానే గోబీ పరాటా అంటే అబ్బో టేస్ట్ ఉండదేమో, స్మెల్ వస్తుందేమో అనుకుంటారు కదా చాలామంది. కానీ అస్సలు ఆ కాలీఫ్లవర్ స్మెల్ అనేది ఉండదండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 3 కప్పుల దాకా అయితే గోధుమ పిండిని తీసుకోవాలి. అలానే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. అలానే కొద్దిగా రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని ముందుగా అయితే పిండిని మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆయిల్తో పాటు ఉండలేమీ లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్, సాల్ట్, పిండి మొత్తం బాగా మిక్స్ చేసేసుకున్నాకైతే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మన చపాతీ ముద్ద ఉంటుంది కదా, మరి సాఫ్ట్గా కాకుండా కొద్దిగా హార్డ్గానే మిక్స్ చేసుకోవాలి. మనం స్టఫ్ పెట్టి మళ్ళీ రోల్ చేయాలి కాబట్టి పిండి అనేది కొద్దిగా సాఫ్ట్గా కాకుండా హార్డ్గా ఉంటేనే బాగుంటుంది. ఈ విధంగా పిండిని అయితే ప్రెస్ చేసుకుంటూ మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు బాగా ఈ విధంగా ఒత్తుకోవాలి పిండిని. అప్పుడే బాగా సాఫ్ట్గా అయిపోతుంది, గట్టిగా ఉన్నా కానీ. తర్వాత చివరిగా కొద్దిగా ఆయిల్ వేసేసి బాగా ఒకసారి మిక్స్ చేసేసి ఈ విధంగా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఇక్కడ నేను ఒకటి కాలీఫ్లవర్ అయితే తీసుకున్నానండి. ఈ విధంగా కట్ చేసేసుకొని పీసెస్గా తీసేసుకొని వాష్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. తర్వాత ఇదైతే మొత్తం తురిమేసుకోవాలండి. లేదు అంటే చాపర్లో వేసుకున్నా పర్లేదు. నేనైతే ఇక్కడ మొత్తం తురిమేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం తురిమేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మొత్తం బాగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ పిండేసుకోవాలి, ఇందులోని వాటర్ మొత్తం వెళ్ళిపోయేంత వరకు.
ఈ విధంగా గట్టిగా పిండేస్తే వాటర్ అనేవి లేకుండా లూజ్గా అవ్వదు పిండి కూడా. లేదంటే మనం స్టఫ్ లోపల పెట్టి పైన రోల్ చేసేలోపు లూజ్ అయిపోతుంది. ఇందులో వాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ విధంగా పిండేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. తర్వాత మొత్తం బాగా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇందులోకైతే బాగా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. అలానే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, తర్వాత ఇక్కడ తురుముకున్న వెల్లుల్లి వేసుకుంటున్నాను. అలానే తురుముకున్న అల్లము, తర్వాత బాగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. తర్వాత రుచికి తగినంత సాల్ట్, తర్వాత హాఫ్ స్పూన్ దాకా పసుపు, తర్వాత మీ స్పైస్కి తగ్గట్టయితే కారం వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి. పావు స్పూన్ దాకా గరం మసాలా, పావు స్పూన్ దాకా వేయించిన జీలకర్ర పొడి వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. స్టఫ్ మొత్తం ఈ విధంగా మనం వేసుకున్న మసాలాలు అన్నీ బాగా క్యాలీఫ్లవర్కి పట్టేలాగా మొత్తం బాగా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి ఈ విధంగా అయితే. తర్వాత అయితే స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి కొద్దిగా. తర్వాత ఆయిల్ అనేది కొద్దిగా వేడెక్కిన తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ మిక్స్ ఉంది కదా, అది మొత్తం వేసేసుకొని మంటను సిమ్లో పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేయడం వల్ల మనం వేసిన స్పైసెస్ స్మెల్ రాకుండా ఉంటుంది. అలానే ఇందులోని వాటర్ కంటెంట్ కూడా ఇంకిపోతుంది మొత్తం బాగా. ఈ విధంగా ఫ్రై చేయడం వల్ల డ్రైగా అయిపోతుంది. ఈ విధంగా అయితే ఫ్రై చేశాక ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. మీకు కావాలి అంటే ఫ్రై చేయకుండా అలానైనా స్టఫ్ పెట్టేసుకొని రోల్ చేసేసుకోవచ్చు. కానీ ఈ విధంగా చేయడం వల్ల ఇంకా టేస్టీగా ఉంటుంది, పచ్చివాసన అనేది రాకుండా. తర్వాత అయితే పిండిని ఒక 2-3 నిమిషాల పాటు బాగా ఒత్తుకొని ఈ విధంగా అయితే మీడియం సైజ్ బాల్స్ డివైడ్ చేసేసుకోవాలి. తర్వాత పిండి ముద్దను తీసుకొని పొడి పిండి వేసుకొని చపాతీలాగా బాగా రోల్ చేసేసుకోవాలి. మరీ మందంగా కాకుండా కొద్దిగా పలుచగానే రోల్ చేసేసుకోవాలి ఈ విధంగా. తర్వాత స్టఫ్ మొత్తం పెట్టేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా అయితే ఫోల్డ్ చేసేసుకోవాలి. ఈ ప్రాసెస్ అయితే చాలా ఈజీగా అనిపిస్తుంది. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని కొద్దిగా పొడిపిండి వేసుకొని మరీ గట్టిగా కాకుండా ప్రెస్ చేస్తూ కాకుండా లూజ్గా రోల్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా అయితే ఈ ప్రాసెస్ అయితే స్టఫ్ బయటకు రాకుండా చాలా సింపుల్గా అయిపోతుంది. ఈ విధంగా ట్రై చేయండి. లేదు అంటే మనం నార్మల్గా ఇది కూడా అదే విధంగా చేసుకుంటున్నాను. స్టఫ్ పెట్టి ఫోల్డ్ చేసేసుకొని రోల్ చేసేసుకోవడమే. ఈ ప్రాసెస్ అయితే చాలా ఈజీగా ఉంటుంది ఎవరికైనా కూడా. లేదు అంటే మనం జనరల్గా చేస్తాం కదా, అదేవిధంగా అయినా స్టఫ్ మధ్యలో పెట్టి ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ముందుగా అయితే కొద్దిగా ఈ విధంగా ఒత్తేసుకొని మధ్యలో స్టఫ్ పెట్టుకొని లోపలికి ప్రెస్ చేసుకుంటూ పిండిని అయితే పైకి కోట్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ కష్టం అనిపిస్తే నేను ఫస్ట్ చూపించిన ప్రాసెస్లో ఈజీగా అయిపోతుంది. ఈ విధంగా పెట్టేసుకొని ఎక్స్ట్రా పిండిని తీసేసి రోల్ చేసేసుకోవడమే. ఈ ప్రాసెస్ అయినా పర్లేదు, కాకపోతే రోల్ చేసుకోవడంలో కొద్దిగా స్లోగా రోల్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత అయితే స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని మనం రోల్ చేసుకున్న పరాటాలు మొత్తం వన్ బై వన్ ఈ విధంగా అయితే పైన కొద్దిగా ఆయిల్ వేసుకొని, లేదు అంటే బటర్ కానీ గీ కానీ వేసుకొని ఫ్రై చేసుకున్నా బాగుంటుంది. ఈ విధంగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. దీనికి కాంబినేషన్ అయితే మాత్రం ఆవకాయ అలానే కర్డ్ కాంబినేషన్తో అయితే సూపర్గా ఉంటుందండి. లేదు అంటే ఒట్టివే అయినా తినేసేయచ్చు. పిల్లలకైతే టొమాటో సాస్తో పెట్టారంటే చాలా బాగా తినేస్తారు. ఈ విధంగా అయితే తప్పకుండా ట్రై చేయండి. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye. Thank you for watching.